గజార్.
ముప్పై ఆరు మంది మాకు ఈ సంవత్సరం ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు. లాస్ట్ ఇయర్ మాకు టెన్త్ క్లాస్ ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో దాదాపు డివిజనల్ స్థాయిలో మేము అగ్రిగేట్లో ఉన్నాం. మా మా గుడికెల హై స్కూల్ ఐదు వందల పైన కూడా ఐదు మందితో మేము అగ్రగామంలో ఉండడం జరుగుతూ ఉంది. రిజల్ట్ విషయంలో మంచిగా ఉంటా ఉంది. దానికి తోడు మీ యొక్క సహకారం కూడా, ఎందుకంటే ఊరు సహకారం లేకపోతే మేమైనా కూడా ఇబ్బంది, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ మీరు మా వెంట ఉంటే మేము కాస్త ముందు ఉండి దాని విద్యార్థుల విషయంలో అయితేంది, ఏదైనా కనీస వసతుల విషయంలో కూడా మీరు అందరూ కూడా మమ్మల్ని వెంట ఉండి మేము కాస్త ముందుకెళ్ళి ఎంతసేపు మా కృషి అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క పాఠశాల అభివృద్ధి కోసమే మా తాపత్రయం.
చిన్నప్ప మేడం వాళ్ళు పిలిచి చెప్పబోతుంది. మారుతి మేడం వాళ్ళు ఇద్దరు.
అందులో ఈ పాఠశాలకు మాస్మాందరికి, మసీదుపురము, తర్వాత మనకు నాగలాపురము, కందనాతి పిల్లలు కూడా, శ్రీరామనగర్ పిల్లలు కూడా వస్తుంటారు. దాదాపు ఈ సంవత్సరం మేము మసీదుపురము కడివేలకు పంపించాలనుకున్నాం, కానీ ఇక్కడ కొంచెం రూమ్స్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ పిల్లలు లేదు సార్ మాకు ఇక్కడే అడ్మిషన్ కావాలనే ఉద్దేశంతో ఇక్కడే జాయిన్ కావడం జరిగింది. సంవత్సరం అడ్మిషన్స్ మాకు రెండు వందల అరవై నాలుగు మంది జాయిన్ కావడం జరిగింది. పోయినటువంటి బ్యాచ్ నూట ఇరవై నాలుగు మంది పది తరగతి జాయిన్ అయినటువంటి వాళ్ళు రెండు వందల అరవై నాలుగు మందిలో ప్రతి సంవత్సరం కూడా స్ట్రెంత్ మనకు ఎక్కువ అవుతా ఉంది. రెండు వేల పదిహేడులో ఇక్కడ స్ట్రెంత్ మనకు నాలుగు వందల తొంభై ఎనిమిది ఉండింది మాకు రెండు వేల పదిహేడు నేను వచ్చినప్పుడు. సో దానికి డబల్ కావడం సంతోషదాయకమే, ఎందుకంటే ఇక్కడ అంతో ఇంతో పర్వాలేదు ఫెసిలిటీస్.
మన గుడికల్ ఉన్నత పాఠశాల, మన పాఠశాల పేరు A section, B section, C section. C section అంటే ఇంగ్లీష్ మీడియం అన్నమాట. కనీసం మా వాడు ఇంగ్లీష్ మీడియం చదవాలన్నా చెప్పండి, మనం అర్థం చేసుకుంటాం. లేదు ఉంటే బిలో ఉండాలా, లేకుంటే సిలో ఉండాలా. ఇంగ్లీష్ మీడియం మీరు కాదన్నారు అనుకోండి, మేము చేసుకుంటాం వాడు బి సెక్షన్ ఉంటాడు అని చెప్పి. ఎట్లయితే మనం ఏం చేస్తాము, మీడియం అంతే కదా, నేను ప్రతిసారి గమనిస్తుంటా, మేడిపోయేటప్పుడు చేస్తారు మేడి రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు డ్యాన్స్ వేసింది వేసింది. అరే పిల్లలు ఎందుకండి మీరు మేము ఉండేది చదువు చెప్పేదానికి, వాడికి మార్కులు చెప్పించేదానికి ఉండేది. మీరు ఏం మీరు ఇబ్బంది పడుకోకుండా అడగండి, బడికి వస్తున్నాడా, వస్తే వానికి ఎన్ని మార్కులు వచ్చినాయి, నెక్స్ట్ వచ్చినప్పుడు సార్ మామూలుగా రెండు మార్కులు పెంచండి సార్ అడగండి. మీరు అడగలేదనుకోండి, మాకు కూడా ఎవరు అడగలేరు గుడికెట్లే అంత చనిపోయేవాళ్ళు వీళ్ళు అని మాకు కూడా కొంచెం నెగ్లెన్స్ వస్తుంది అనమాట. మీరు అప్పుడప్పుడు బడికి వస్తామంటే మాకు కూడా కొంచెం హుషారవుతాము, మీ పిల్లడు హుషారవుతాడు, అందరూ బాగుంటారు అన్నమాట. అర్థమైంది కదా? మనకు తెలిసిందేమో తెలియదేమో కాదు. దినం చేరిపోతే చేను పడుతుంది, పిల్లగాడు దినం బడికి వస్తే చదువు వస్తుంది. ఇది కూడా అంతే అన్నమాట. కాబట్టి మనము ఇంకా వ్యవసాయం చేస్తూ ఉన్నాం చేస్తున్నాం మనకు కూడా వ్యవసాయం గురించి కొంచెం తెలుసు. ఎందుకంటే లక్షలు రెండు మూడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెడతామన్నమాట. దాంట్లో ఎంతమంది లాభపడుతున్నారు అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఎవరో ఒకరిద్దరు మాత్రం లాభ పొందుతున్నారు తప్ప తొంభై శాతం మంది నష్టమే పోతున్నారు అన్నమాట. ఉల్లిగడ్డ కష్టపడి వేసుకుంటాం, అరవై ఎకరాకి అరవై వేలు డెబ్బై పెట్టుబడి పెడతాం. అది మూడు వేలు పోతుందో తెలియదు, మున్నూరు పోతుందో తెలియదు. మున్నూరులో పోతే ట్రాక్టర్ ఆడిచి వస్తారు, పది మంది వేసుకుపోతే ఓ తగ్గుతుంది రేటు, మిగతా వాళ్ళందరూ కూడా లాస్. కాబట్టి నేనేం చెప్తున్నానంటే వ్యవసాయం ఒక పక్క చేత విడిచిపెట్టని చెప్పడం లేదు నేను. మన పిల్లగాళ్ళని కనీసం బాగా చదివించుకొని వాళ్ళ ఒక దారి తీసుకొద్దాం. రేపు వాడు చదువుకొని ఒక ఉద్యోగము ఏదో సన్నదో పెద్దదో చేస్తే వాళ్ళ జీవితం బాగుంటుంది అనమాట. నిక్కరంగి కూడా మనమే కొనుక్కున్నాం కదా. ఇప్పుడు మీ పిల్లగారికి ఒక డ్రాయర్ తప్పిస్తే మొత్తం గవర్నమెంట్ ఇస్తుంది, కరెక్టేనా? భవిష్యత్తులో వచ్చే గవర్నమెంట్ డ్రాయర్ కూడా ఇస్తామంటే కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఏం చెప్తున్నానంటే భోజనం ఫ్రీ, అది కూడా చాలదని మళ్ళీ గంజి ఫ్రీ, గంజి తాగితే రోజు ఎక్సలెంట్ గంజి ఉంది, చిక్కీ ఫ్రీ, గుడ్డు free, notebook free, text book free, అది కాదని చెప్పి డెస్కులు, అది కాదని చెప్పి కంప్యూటర్లు. ఈరోజు ప్రతిరోజు మా క్లాస్ స్కూల్లో కంప్యూటర్ పెట్టి పిల్లలకి చెప్తాం. అర్థమవుతుంది కదా? ఇంత మంచి బోధన నీవు సంవత్సరానికి నలభై వేలు పెట్టి, ఇదే మీ పిల్లగారు టెన్త్ క్లాస్ చదివేయాలంటే కనీసం సంవత్సరానికి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అవుతుంది? నలభై వేలు సంవత్సరానికి ప్రైవేట్ స్కూల్లో. మరి మనం ఎంత పెడుతున్నాం గవర్నమెంట్ వాళ్ళ పిల్లలకి? ఒక్క రూపాయి పెట్టాలి, మహా పెడితే ఒక పెన్ను మాత్రమే కొనిస్తున్నాం మనం కదా. కాబట్టి మీ పిల్లగాడు ఒకటో తరగతి చేరి పదో తరగతి విడిచిపెట్టేంత లోపల, ఒకటో తరగతి చేరి పదో తరగతి విడిచిపెట్టేంత లోపల ఒక నాలుగు లక్షలు పెడతా చెప్తే వీళ్ళు అంత అబద్ధం వేసాడు. నిజం, సంవత్సరానికి నలభై వేలు వేసుకుంటే పది ఏళ్ళకి పది నెలలు నాలుగు నాలుగు లక్షలు. సో గవర్నమెంట్ ఇంత డబ్బులు పెడతా ఉంది కదా, మనం ఎందుకు జాగ్రత్త తీసుకోకూడదు? మనం చేయాల్సింది పేరెంట్ మీద ఒకటే బాధ్యత, వాడు దినం బడి పంపి అంతే.
అది విడిచిపెట్టి ప్రైవేట్ స్కూల్కి పోయేవాడు జిరాం పడిపోతున్నాడు. అదే మన పిల్లలే గవర్నమెంట్ బడికి వచ్చేవాడు వారం రెండు మాటలు జంప్ అవుతున్నాడు. మేము అడుగుతాం పిల్లలకి, ఏమబ్బా మాకు కూడా విడిచిపెట్టాలి, అంత సులభం విడిచిపెట్టాలి. మేము కూడా ప్రతిరోజు అటెండ్ చేసేటప్పుడు ఏడి పెట్టరు అడుగుతాం. మా అబ్బా మందు కొట్టాకి నీళ్ళు మసిపోయి పిలిచిపోయి సార్ అంటాడు. అందులో ఇద్దరు కొడుకులు ఉంటారు. ప్రైవేట్ స్కూల్కి పోయేవాడిని ఏమో యా నీళ్ళు కొట్టదు లేలే, నాకు కులే పెట్టుకుంటాను మోసుకుంటా అంటాడు. కానీ గవర్నమెంట్ బడికి పంపించేవాళ్ళు మాత్రము నీళ్ళు మోసే బడికి పోతాడు. ఏమబ్బా గవర్నమెంట్ బడికి పోసేవానితో నీళ్ళు పంపిస్తావా? ఆడ ప్రైవేట్ బడికి పంపించితే నీళ్ళు పంపి మన ఎదురుకేసుకో, నగలకేసుకో. ఏమంటారంటే మీకు పనులు ఉంటాయి, నేను కాదనలేదు సార్, మేము వ్యవసాయదారులు కరెక్టే. మరి వాడు బడి విడిచిపెట్టి చేనుకి వస్తే వాడికి బడి పని రాదు, చేను పని రాదు, రెండింటికి తప్పినటువంటి రేవుడైపోతాడు. కాబట్టి మీ కష్టాలు ఉంటాయి. వంతులు ఏమైనా పని చేర్చుకో అనుకో, పని చేర్చుకో. ఎప్పుడు బడికి రాకముందు, బడి ఇడిచిన తర్వాత, లేదు సండే సండే హాలిడే, మధ్య మధ్య నాగలమాస అంట, శ్రీరామనవమి అంట, శ్రీకృష్ణ జయంతి అంటే వస్తాయి. ప్రతి హాలిడేస్లో వాళ్ళ యొక్క సేవలు తీసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మేము అడిగేది రోజుకు ఆరు గంటలు మాత్రమే. వాడు తొమ్మిది గంటలకు వస్తాడు, నాలుగు గంటలకు పోతాడు. ఈ యొక్క ఆరు పొద్దున మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, ఈ ఆరు గంటలు మాత్రమే మాకు విడిచిపెడితే మీ అబ్బాయికి ఒక మంచి నాణ్యమైనటువంటి చదువు చెప్పడమే కాకుండా క్రమశిక్షణ కలిగినటువంటి పిల్లగారిగా తయారు చేస్తాము. అంతేకాకుండా ఒక మంచి ప్రయోజనవంతంగా మేము తయారు చేయగలం. ఇది మా బాధ్యత. మీ బాధ్యత ఏమంటే సక్రమంగా స్నానం చేయించి, పళ్ళు దిక్కించి, దూవించి, మంచి బట్టలు వేసుకో. మా బట్టలే, మీ బట్టలు అవసరంలే, మా ప్రభుత్వ బట్టలు ఇచ్చినటువంటి బట్టలే వేసుకుని పంపిస్తే వానికి ఒక మంచి బాధ్యత గల పౌరునిగా తయారవుతాడు.
మార్కులు ఎక్కువ వస్తే బాగా చదివినట్లే కదా. మార్కులు ఎక్కడ వస్తాయంటే పరీక్షల్లో వస్తాయి. పరీక్షలు ఉన్నప్పుడు ఒక్కటే చాలామంది పుస్తకం పట్టుకుంటారు, అది కరెక్ట్ కాదు. ఆల్ ఆఫ్ సడన్గా ఆ రోజు బుక్ పట్టుకుంటే ఆ బుక్ ఇంతలా ఉంటుంది, అన్ని విషయాలు ఆ రోజు నేర్చుకోలేరు. అందువల్ల మీరు ఏం చేయాలంటే ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం రెండు ప్రశ్నలకు లేదా ఒక ప్రశ్న కనీసం జవాబు నేర్చుకోవాలి. మీరు ఏం చేస్తుంటారంటే ఇంట్లో మాకు చదువు రాస్తారు, మాకు అర్థం కాదు అంటుంటారు. మీ పిల్లలు ఒకటే రాస్తుంటారు. రాయడం అనేది చదువు కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలా. రాసుకోమను, కొద్దిసేపు రాసుకున్న తర్వాత పక్కన పెట్టి పుస్తకం పట్టుకుని దాన్ని చూడకుండా నేర్చుకోవాలి. అది చదువు అంటే. చూడకుండా నేర్చుకుంటేనే పరీక్షలో రాయగలరు. అందువల్ల మీరు ఏం చేయాలంటే చదవడం నేర్పించాలి రోజు. నేర్పించడం కాదు, కూర్చోబెట్టాలి కొద్దిసేపు. పిల్లవాడు చదువుకోవడానికి కూర్చోబెట్టాలి, రాసుకోవడానికి కాదు. రాసుకునేది అయిపోయిన తర్వాత చదువుకోవడానికి కూర్చోబెట్టాలి. ప్రతిరోజు కొద్దిగా నేర్చుకుంటే లాస్ట్ పరీక్షకు మొత్తం అన్నీ వచ్చింటాయి. ఊరికే ఈజీగా చాలా సులభంగా పోయి రాసేస్తారు. ఆ రోజు అన్నీ నేర్చుకోలేరు. అందువల్ల దయచేసి రాసుకునేది కాకుండా బాగా గుర్తుపెట్టుకునేది గుర్తుపెట్టుకోండి. రాసుకోవడం అనేది చదువు కాదు. ఎవరైనా రాస్తారు. ఏమని రాస్తారు? ఆ బుక్ చూసి ఈ బుక్లో రాస్తారు, ఇది చూసి ఇంకో దాంట్లో రాస్తారు. అక్కడ ఉండేది ఇక్కడ ఉంటుంది, అవసరం లేదు. సో ఏం చేయాలి మరి చదువు అంటే?
ఏం చేయాలి? కూర్చోబెట్టి నేర్పించు. నేర్పించలేరు మీరు, వాళ్ళు చదువుకోమని చెప్పండి, నేర్పిస్తామంటే ఇంకా మంచిదే. కాబట్టి రోజు ఒక గంట సేపు చదివించండి, అంతే, ఇంకేం లేదు. అదొక్క రిక్వెస్ట్ మీకు. Thank you sir.
వారానికి ఒకసారి కాకుండా మధ్యలో కూడా సార్ అప్పుడప్పుడు మీటింగ్లు పెడుతూ ఉంటారు మనకి ఎస్ఎంసీ మీటింగ్, దానికి కూడా రావాలని మీకు కోరుతూ, ప్రధానంగా గుడికల్ పాఠశాల ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత జిల్లాలో స్థానం సంపాదించుకుంది పదవ తరగతిలో. మీరు బయట బ్యానర్లు చూసే ఉంటారు. పదవ తరగతిలో జిల్లాలోనే గుడికల్ పాఠశాల హై స్కూల్ విద్యార్థి కనికి అజయ్ అని ఐదు వందల తొంభై నాలుగు మార్కులు, ఆరు వందలకు గాను కేవలం ఆరు మార్కులే తక్కువ, ఐదు వందల తొంభై నాలుగు మార్కులు జిల్లాలోన, అంటే నంద్యాల జిల్లాలో కూడా లేదు.
ఏది అవసరం మన మదర్ కేర్ ఇప్పుడు మదర్ సెలెక్ట్ చేసుకున్నాం మదర్
మొత్తం నంద్యాల కర్నూలు జిల్లాలు కలిపి యాభై నాలుగు మండలాలకు కానీ నాలుగు వందల ఐదు వందల పాఠశాలలు. ఆంధ్ర పరిషత్ హై స్కూలే జిల్లా టాప్, జిల్లా ఫస్ట్ వచ్చింది. అంటే ఇక్కడ ఉపాధ్యాయులు కానీ హెడ్ మాస్టర్ కానీ ఎట్లా పని చేసింటే ఎట్లా చెప్పింటే అన్ని మార్కులు వస్తాయి. ప్రైవేట్ స్కూల్కి కూడా రాలేదు అన్ని మార్కులు. మీరు private school Narayana Chaitanya corporate school పంపించిన పిల్లలు కూడా ఆ మార్కులు రావు. మళ్ళీ ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇన్ని మంచి మార్కులు వచ్చినాయి, వందకు వంద సబ్జెక్ట్ కూడా వచ్చినాయి. తెలుగు సబ్జెక్టులోన, తర్వాత సోషల్ మ్యాథ్స్ సబ్జెక్టులో కూడా మ్యాథ్స్ సార్ వందకు వంద మార్కులు వచ్చినాయంటే ఇక్కడ టీచర్లు ఎట్లా పనిచేస్తారు, ఉపాధ్యాయులు మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. మనకు తెలిసి చుట్టుప్రక్కల మళ్ళీ ఎర్రకోట కడివెళ్ళ ఎంఎన్ఎల్ కూడా అన్ని మార్కులు రాలేదు ఎక్కడ. మన స్కూల్ విద్యార్థికి వచ్చిందంటే టీచర్లు చెప్పాలి, విద్యార్థులు చదివి ఉండాలి, అలాగైతే అన్ని మార్కులు సంపాదించుకుంటారు. కాబట్టి మీరు మేము చేసే విజ్ఞప్తి ఏమంటే ప్రధానంగా బడికి పంపించాలి. ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాల్లో ముఖ్యంగా ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయొద్దండి, ఇది మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. నేను వచ్చిన తర్వాత కూడా ఎనిమిది తొమ్మిదో తరగతి అమ్మాయిలకు తాంబూలాలు తీసుకోవడం, సెలవులోన పెళ్లిళ్ళు చేసి అమ్మాయిలకి ప్రధానంగా మీరు పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాతనే బీటెక్ డిగ్రీ చదివిన తర్వాతనే పెళ్లిళ్ళు చేయండి. ఇది బాగా బాగా చదివే అమ్మాయిలు ఉన్నారు గుడికెల్లో. ఇప్పుడు చాలామంది బీటెక్ మనకి ఎర్రకోట సెయింట్ జాన్స్ బీటెక్ కాలేజీలో కూడా చదువుతున్నారు అమ్మాయిలు, చాలామంది డిగ్రీలు చదువుతున్నారు. కాబట్టి అమ్మాయిలు బాగా చదివించండి, బాగా మంచి చదివే అమ్మాయిలు కూడా ఉన్నారు. ఆల్రెడీ మనకు మన పాఠశాలలో లాస్ట్ ఇయర్ కూడా అంతకుముందు ట్రిపుల్ IT వచ్చిన విద్యార్థులు కూడా ఉన్నారు, ఇప్పుడు చదువుతున్నారు న్యూజిలాండ్ ట్రిపుల్ ఐటీలోనా ఇడుపులపాయలో. కాబట్టి బాగా చదివే పిల్లలు ఉన్నారు. అది ఏ కులమైనా సరే అన్ని కులాల వారు గుడికెల్లో ఉన్నారు, బాగా చదువుతున్నారు పిల్లలు. ఇప్పుడు బాగా తగ్గిపోయింది, ఒకప్పుడు ఉన్న పరిస్థితికి ఇప్పుడు బాగా మార్పు వచ్చింది, బాగా చదువుతున్నారు. కాబట్టి రెగ్యులర్గా బిడి బడి పంపించండి.
తర్వాత చైల్డ్ కేర్
వలసలకు పిల్లల్ని పిలుచుకోబోదండి, సుగ్గికి పోతున్నారు చాలామంది. ఆరు ఏడు ఎనిమిదిలో ఆ చిన్నపిల్లలని కుటుంబంతో సుగ్గికి పోతున్నారు వలసకి.
చైల్డ్ చైల్డ్ వీడు ఏ దీంట్లో మనం సెర్చ్ చేసేసాం.
వలసలకు పిల్లలు తీసుకో తీసుకెళ్ళకండి, రెగ్యులర్ బడికి పంపించండి. అదేవిధంగా పిల్లల్ని ప్రతిరోజు బడికి పంపించే విధంగా మీరు చేయాలి.
అప్పుడే తర్వాత
ప్రతిరోజు బడికి పంపించాలి. వాళ్ళ తర్వాత పిల్లలకు పది లోపల కూడా పది అయిన తర్వాత కూడా పెళ్ళిళ్ళు చేయకుండా ఒకళ్ళు ఫెయిల్ అయితే కూడా మళ్ళీ వాళ్ళని ఇంటర్మీడియట్ చదివించడము ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. మనకి ఎన్ని కష్టాలున్నా చదివించండి. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా కష్టాల నుంచి వచ్చిన వాళ్ళమే. అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఉపాధ్యాయులు ఇక్కడ మీ ముందు కూర్చునింది. మేమంతా అప్పుడు ఏ ప్రైవేట్ స్కూల్లో చదవలేదు. అప్పట్లో మాచన్ సోంపు స్కూల్, కాన్వెంట్, తర్వాత శారద కాన్వెంట్ ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులే. ఈరోజు మనకు ముఖ్యమంత్రులైన చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళే. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చిన్న చూపు అవసరం లేదు. మీరు బాగా చదివించండి పిల్లల్ని, చదివించండి ఫస్ట్. వాళ్ళు బాగుపడతాడా లేదనేది తర్వాత విషయం. అది పదవ తరగతి పాస్ అయితేనే ఇంటర్కి ఉన్న ఏదో ఒక హై స్కూల్కి తర్వాత మళ్ళీ పాఠశాలకు పంపించండి ఖచ్చితంగా. మీరు దయచేసి ఇదొకటి గమనించండి. మీరు ఈరోజు బడికి వచ్చినా తర్వాత మీరు ఇంటి దగ్గర ఉన్నా కూడా పిల్లల్ని మాత్రము మధ్యలో బడి మాన్పించొద్దండి. తర్వాత అన్ని ఇందాక సార్ చెప్పినట్టు అన్ని వసతులు కల్పిస్తున్నారు ఇప్పుడు. కేవలం మీరు పిల్లల్ని మాత్రం బడికి పంపించాలి. ఈ సంవత్సరము మళ్ళీ ఈ గవర్నమెంట్ గతంలో ఒకరికి అమ్మఒడి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే తల్లికి ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి తల్లికి వందనం అని ఇస్తున్నామని ప్రభుత్వం ప్రకటించింది ఇప్పటికే. కాబట్టి అవి దిగిన వస్తే ఇంకా మీకు అదృష్టవంతులు అవుతారు. ముగ్గురు పిల్లలు అంటే నలభై ఐదు వేలు వస్తాయి, ఐదు ఆరు మంది ఉంటే తొంభై వేలు వస్తుంది. ఉన్నవారు ఉన్నారు కొంతమంది.
ఇదంతా మనది అనుకుంటే, మనదే అనుకుంటే ఏ సమస్య ఉండదు. మనది కాదనుకున్నప్పుడే మన సమస్యలు మొదలవుతాయి. ఏ పార్టీలు ఎన్ని మారినా పాఠశాల మాత్రము దాంట్లో రాజకీయంగా మాత్రము ఎక్కువ ప్రవేశం అయిపోతల్లా ఆడ ఏమైపోతుంది, నీరు గారిపోతాయి కొన్ని. కానీ రాజకీయంగా ఇక్కడ చేయాల్సిన పనులు మనం దండిగా మీ చేతనైనంత వరకు మంచి ఇప్పుడు చేయాలి, మీరు వాళ్ళు చేతనైనంత వరకు వాళ్ళు చేస్తుండాలి. మనం అందరం ఊర్లో అందరం ఎవరమైనా ఏ పార్టీ వాళ్ళైనా మనం అందరము రోజు మొహాలు చూసుకునే వాళ్ళమే, అందరూ కలిసిమెలిసి ఉంటాం. మన నుంచి మన పిల్లలకి ఎలాంటి ఆటంకం కలగకుండా మన స్కూల్ విషయంలోన అందరూ గట్టి నిర్ణయం తీసుకొని ఏదైనా కానీ మంచి విషయాల కోసం ఇప్పుడు చదవడం కోసం అన్నప్పుడు అందరూ కూడా పిల్లల యొక్క క్రమశిక్షణ విషయంలోన అందరూ ఒకే రకంగా ఉంటే మనం ఆటోమేటిక్గా మన స్కూల్గా మన ఊరికి ఎప్పటి నుంచో మంచి పేరు ఉంది, అన్నిట్లో ఉంటుంది మన ఊరు, కొట్లాటల్లో ఉంటుంది, మంచి విషయాల్లో ఉంటుంది, ఇంకా గల్దీ చేసే విషయాల్లో కూడా మొత్తం రాష్ట్రం అంతా మారుమోగిపోయేటటువంటి మునగాలో ఉన్నటువంటి ఊరు. అదే రకంగా తెలివితేటలో అమోఘమైనటువంటి శక్తి కలిగిన ఊరు మనది. ఇంత శక్తి ఉంది, అలాగే కాస్త మూర్ఖత్వం కూడా మనలో ఉందనుకోండి, లాస్ట్కి ఏమైపోతుందంటే మన తర్వాత తరం వాళ్ళు నశించిపోతారు. అది ఒక్కటి ఇప్పుడు తగ్గిపోతే మన పిల్లల పట్ల మనం ఎంత జాగ్రత్త తీసుకుంటే మనము అంత బాగున్నట్టే. తల్లి తండ్రిని బట్టి పిల్లలు ఉంటారు.
తల్లి బాగుందంటే కూతురు బాగుంటుంది, తండ్రి బాగున్నాడంటే కొడుకు బాగుంటాడు. తల్లి తల్లిదండ్రులు మనం పిల్లలు ఎదురుగా ఎప్పుడైనా కానీ మీరు ఎంతసేపు ఉన్నా ఏ కొట్లాట్లున్నా పిల్లల్ని బయటికి పోనిచ్చి మీరు వాదులాడుకున్నా కూడా పిల్లలు మాత్రము వాళ్ళ ఎదురుగా మీరు మాట్లాడే మాటలు, మనం చేసే చేష్టలు అన్నీ పిల్లలు బాగా పరిశీలిస్తుంటారు. దాని నుంచి వాళ్ళ ఎదురుగా మనం తాగుతూ ఉంటాం, అప్పుడప్పుడు వాళ్ళతోనే తెప్పిస్తుంటాం. ఇలాంటివి చేయొద్దండి. వాళ్ళకు మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. మీరు బడికి వచ్చి వచ్చేటప్పుడు కూడా వాడు ఏ రకంగా పోతున్నాడు, దువ్వుకొని ఇట్లా కటింగ్ చేసుకుని పోతున్నాడా, ఇట్లా లేపుకొని పోతున్నాడా, వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడంటే బయట ఓవర్లో ఆలోచనలో ఉన్నాడని, వాని ప్రవర్తనలో మార్పు కనిపించింది అనుకోండి, కటింగ్ మారింది అనుకోండి, వాని మనసు మారింటుందని. సినిమా హీరోలాగా వాడు ఉన్నాడంటే ఇక్కడ సినిమా హీరోయిన్ని వెతుక్కుంటాడు వాడు. మనము చాలా జాగ్రత్తగా ఏం మనం ఏమైనా కటింగ్ అటు పెట్టుకుని తిరుగుతున్నామా, మరి మన పిల్లలు చూడండి చెప్పుకోలేకపోతాడు, వాళ్ళు మనముండే కంట్రోల్ చేయలేకపోతున్నాడు. ఈడ ఇట్లాంటి పిల్లలు దండిగా ఉన్నారు. ఏం చేస్తాం సార్, ఏమన్నా అంటే ఏమని చేసుకుంటారు సార్, అదొక భయం మనకి. కానీ మరసంగా చెప్పుకోండి, ఒకటికి పదిసార్లు చెప్పుకోండి. వాడు ఇక్కడ వంగినాడంటే మేము మేము వాడిని వంచినామంటే వాడి జీవితంలో బాగుపడతాడు. అందుకే మా సార్ వాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళని కంట్రోల్లో పెట్టడం కోసమనే మేము అడపాదడపా వాళ్ళని.
మనము అసలైన కార్యక్రమం అనేటువంటిది తెలిసే ఉందనే ఉద్దేశంతో వారం నుండి ఫోన్ల ద్వారా, తర్వాత మైక్లో ప్రేయర్లో చెప్పడం జరిగింది. అదే అవేర్నెస్ ఏమో కానీ పేరెంట్స్ చాలామంది మూవ్ అయినారు. గతంలో సమావేశం అంటే సార్ ఆ పని ఉంది ఈ పని ఉంది అని వెళ్ళిపోయేటువంటి చాలా గమనించా. బట్ ఇప్పుడు చాలా సంతోషపడుతున్నాను ఈరోజు. ఇదే విధంగా మనము నెలకు ఒకసారి సమావేశం అనేది ఏర్పాటు చేసామంటే మన యొక్క పిల్లలు కొంత మార్పు అనేది చూస్తామనేటువంటిది నా ఆలోచన. మీకు ప్రతిసారి ఈ మధ్యకాలంలోనే పరిచయమైనటువంటి మన అయ్యన్న అయితేనేమి, పెద్ద మనుషులు ఎలకన్న అయితేనేమి, దేవదాస్ అయితేనేమి, ఈరన్న అయితేనేమి, ఆంజనేయులు అయితేనేమి, ఇక్కడ వాళ్ళతో ప్రతి వాళ్ళతో ఇట్లాంటి సమస్యలు అనేవి చెప్తూ పోతూ ఉన్నాను. ఆ రియాక్ట్ అవుతున్నారు, చేస్తున్నారు. మరి మనమంతా దేనికి చేస్తున్నామంటే పిల్లల మార్పు కోసం అనేటువంటిది ఒక అవగాహన కలగజేయడానికి అనేది ఒకటి, ఇది ఒక మంచి సందర్భం అనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో అది ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు మనకు ఒకటిన్నర నుండి మన షెడ్యూల్డ్ ప్రకారంగా మధ్యాహ్నం ఒకటిన్నర నుండి రెండు దాకా కమిటీ ఇక్కడ ఉండేటువంటి పిఎంసి కమిటీలో ఉండేటువంటి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక అనేటువంటిది ఒకటి ఉంది. తర్వాత వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించడం అనేది ఉంది. కాబట్టి అది మధ్యాహ్నం రెండు నుండి ఆ కార్యక్రమం చేపడదామని. ఇంకొకటి అంతకంటే ముందుగా మీకు ఏం చెప్తున్నానంటే, ఏకగ్రీవం అనేటువంటిది సాఫీగా జరుగుతున్నందుకు నేను ఫస్ట్ సంతోషపడుతున్నా. ఎందుకంటే ఒక్క మాట సార్, మేము ఇట్లా మేము ఉండగా ఉన్నామన్న మేమంతా ఇక్కడ దీనికి అభివృద్ధి కోసం, పాఠశాల అభివృద్ధి కోసం పోటీ పడతామనేటువంటి ఆ తపనతో మేము కూడా ఉన్నామనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత గ్రామ పెద్దలైనటువంటి మన ఇక్కడ పాఠశాల ఫౌండర్స్ మెయిన్ ఎవరంటే గౌలని చెప్పుకుంటాం. వాళ్ళ సహకారంతో కూడా ఒక్క మాటగా మీకు చెప్పడం విషయం చెప్దాం అనుకుంటున్నాను. గుడికల వాళ్ళే కదా, మా వాళ్ళే కదా, గుడికల వాళ్ళే మా వాళ్ళే కదా, కాబట్టి ఎవరైతే ఏముంది మా వాళ్ళే అనేటువంటి భావనతో మేము ఉన్నాం. కాబట్టి యునానిమస్గా అయితేనే ఫస్ట్ మేమే సంతోషపడతామనేటువంటి చెప్పడం జరిగింది. అది ఇప్పుడు మీకు చెప్తున్నా, నాకు వాళ్ళ ద్వారా తెలిసింది విషయము, మీకు ఆ విషయం చెప్తున్నా. కాబట్టి వాళ్ళైనా వీళ్ళైనా పాఠశాల పరంగా మీరంతా మాకు సహకారాన్ని అందిస్తే మాత్రం ఇంకా అభివృద్ధి బాటలోకి నడిపించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మా వంతుగా మా ఉపాధ్యాయ బృందాలు అందరూ ఇక్కడ ఉండేటువంటి ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది పిల్లర్స్గా ఉన్నారు. నేను చెప్పే అవసరం లేదు, చెప్పే అవసరం లేదు. మా టీచర్స్ అందరూ సీనియర్స్. మరి ఆ రిజల్ట్ రావడానికి కారణం వాళ్ళు ఇరవై ఎనిమిది మంది కృషి, నాది కాదు. రియల్ అని చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా. ఆ ఇరవై ఎనిమిది మంది పిల్లర్స్ అంటే ఒక గో ఇల్లు కట్టాలంటే స్తంభాలు అనేటువంటిది ఉంది. నాకు జెడ్పిహెచ్ఎస్ గుడికెల్ హై స్కూల్లో ఉండేటువంటి ఇరవై ఎనిమిది మంది నాకు స్తంభాలు లాంటి వాళ్ళని చెప్తున్నా. అది అంత గట్టిగా ఉంటేనే కదా బిల్డింగ్ పక్కా గట్టిగా ఉంటుందని ఆలోచనతోనే వాళ్ళతో చెప్పడము, అది తూచ తప్పకుండా వాళ్ళు అది చేస్తూ ఉన్నారు. ఆ రిజల్ట్ రావడానికి కూడా కారణం అన్నీ కూడా బయటపడింది. కాబట్టి మా వరకు మా టీచర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చెప్పే దాంట్లో వెనుకాడరు. మన పిల్లల్ని మనం మలుచుకోవడానికి బాధ్యత మన యొక్క తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి కొద్దిగా మీరు పేరెంట్స్కి, మీరు ఇండ్ల కాడ ఉంటారు కాబట్టి మీరు మీ పిల్లలకి ఉదయం ఐదు గంటలకు లేండిరా, రే రాసుకోండిరా, చదువుకోండిరా, అది ఏమైనా డౌట్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకోండిరా రేపటికి అన్ని కోఆపరేట్ చేసుకొని ఆ విధంగా చేసుకుంటూ పోయినారంటే వాడు ఎంత దూరం వెళ్ళాడు. మహా మన మధ్యలో అమ్మా నాన్నల మాట వింటాడు. వాళ్ళని కొద్దిగా ఈ విధంగా చెప్పారంటే పద్ధతుల్లో ఎంత దూరం వెళ్ళాడు. నేను అనుభవంతో చెప్తున్నాను, మనం కష్టపడితేనే ఈ స్థాయికి ఎదిగాం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు, మేము ఇక్కడ చదివిన వాళ్ళంతా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళం ఎవరు లేరు. మరి ఇంత ఉన్నత స్థితిలోకి ఎదిగామంటే దాని అర్థం ఏమిటి? కష్టపడితేనే, కష్టపడాలి, చదవాలని. ఇప్పుడు కూడా సభముఖంగా మళ్ళీ ఒకటి చెప్తున్నాను, మా అమ్మ గురించి చెప్తున్నాను. ఇప్పటికీ ఆమె గట్టి గట్టిగా ఉంది, పొలం పనులు చేస్తుంది. ఇట్లా విషయాలు నేను నాలుగు గంటలు లేపడం, మనకి ఇట్లా చదువు మేలుకోవాలంటే కరెక్ట్ నాలుగు గంటలు లేపేదాన్ని.
మరి కష్టాన్ని కూడా నేర్పింది, పొలం పనులు కూడా నేర్పింది. అది చేయండి, ఇది చేయండి, తర్వాత దైవ నిర్ణయం మీ అదృష్టము అది వరిస్తుంటుందనే ఉద్దేశంతోనే, ఆ ఆలోచనతోనే ప్రతిరోజు మన పిల్లలందరికీ ఇక్కడ ఉండే ప్రేయర్లో ఏ విషయమని ఇట్లాంటివి చెప్తూ ఉంటాను నేను. నాతో పాటు ఇక్కడ ఉండేటువంటి ఇక్కడ ఇదే ఊర్లో చదివి ఎదిగినటువంటి ఉపాధ్యాయంగా ఎదిగినటువంటి వాళ్ళు ఇక్కడే ఉన్నారు. వీళ్ళని ఎగ్జాంపుల్ చెప్తున్నా, రే కష్టపడండి రా, మంచిగా ఏమన్నా మంచి అలవాట్లు చేసుకోండి, వేరే అలవాట్లు వద్దు మనకు అనేటువంటిది చెప్పడం అనేది జరుగుతూ ఉంది. దానికోసమే మేము కష్టపడుతున్నాం అనేటువంటిది మీకు చెప్తున్నాను మరీ మరీ.
నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఇది మన ఊరు, మన బడి, మన విద్యార్థులే ఇక్కడ చదువుతున్నది. మన విద్యార్థుల భవిష్యత్తు మనకు ముఖ్యం. రేపు రాబోయే కాలానికి గ్రామ పెద్దలైతేమి, కాబోయే నాయకులైతేనేమి, కాబోయే కలెక్టర్లు, కాబోయే ఇంజనీర్లు, ఎస్పీలు అంతా కూడా ఇక్కడి నుంచే తయారవుతుంది. ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళే రేపు భావి భారత పౌరులు అవుతారు. కాబట్టి ప్రభుత్వము ఇక్కడ తల్లిదండ్రుల అజమాయిషిలో పాఠశాల పాఠశాల ఉపాధ్యాయులకు ఇక్కడ పాఠశాల సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకొని మన విద్యార్థులు సక్రమంగా బడికి వచ్చేటట్ల, బాగా చదువుకునేటట్ల, వాళ్ళ భవిష్యత్తు బాగా తీర్చుకునేటట్ల ప్రభుత్వము అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఉంది. మధ్యాహ్న భోజనము, పుస్తకాలు, బడికి వచ్చే పిల్లలకు ఒక పదహైదు వేల రూపాయలు. అమ్మ.
ప్రజలందరినీ
ప్రభుత్వ పాఠశాలలో
ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి
చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని
పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అవి కూడా వేస్తాను. ఆగు, ఆగు. చైర్మన్, వైస్ చైర్మన్ కూడా వేయండి.
మీ పక్కనే.
నిలబడ, నిలబడ.
ఈరోజు చాలా సంతోషంగా ఉందండి. మా పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ సంబంధించినటువంటి ఎంపికల్లో యునానిమస్గా కావడం అనేటువంటిది నేను చాలా సంతోషపడుతున్నా. దానికి మన పాఠశాల చైర్మన్గా బిఈఎన్ అయ్యన్న గారు, తర్వాత వైస్ చైర్మన్గా లక్ష్మి గారు ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి నేను చెప్పే సలహా ఏమిటంటే, మా పాఠశాల ప్రోగ్రెస్కి, అభివృద్ధికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మాకు అందిస్తారని, ఇప్పటి రోల్ కంటే ఇంకా రోల్ పెంచడానికి వాళ్ళు మాకు ప్రయత్నం చేస్తారని మీకు తెలియజేసుకుంటున్నా. ఈ విషయంలో మెయిన్గా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చూ చేపట్టేటువంటి పథకాలని ప్రతిదీ తూచా తప్పకుండా వీళ్ళతో పాటు నేను కూడా సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుకి ఉంటానని, అన్ని వేళల్లో నేను ఇదే విధంగా పోటీ పడతాననేటువంటి దానిపైన ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటాను. అజయ్ అనేటువంటి కనిక అజయ్ అనేటువంటి మా పిల్లోడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఫస్ట్ ర్యాంకర్ అని చెప్పాలి. ఎందుకంటే five ninety four out of six hundred. ఇది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఆ రిజల్ట్ రావడానికి కారణం మాకు ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయ బృందం మొత్తం కష్టఫలితమని నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ అకాడమిక్ కూడా మాకు one thirty six members tenth class ఉంది ఇప్పుడు రోలు. టోటల్గా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ పది దాకా ఉండే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ ఇక్కడ ఉండేటువంటి ఈ రిజల్ట్ కంటే అధిగమించడానికి నేను శాయశక్తులా మీకు ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
పెద్దలకు గాను ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే సారు నన్ను ఈ మన చైర్మన్ చేయక, మన ఎమ్మెల్యే సార్ చైర్మన్ చేసి కనుక మన బడి పిల్లలకి మన హెడ్ మాస్టర్ సార్ కానీ, మన కాలేజీలో సారులు కానీ బాగా చెప్పాలని మనల్ని ఉపసంగా ఎన్నుకున్నాడు. మన.